పేర్ని కుటుంబం వల్లే మచిలీపట్నం నియోజకవర్గం సర్వనాశనమైందని janasena నాయకులు Madivada ramu విమర్శించారు. అనేక అక్రమాలతో అక్రమార్జన చేసిన పేర్ని నాని ఆఖరికి పేదల బియ్యం కూడా దోచుకుంటాం అమానుషమని, ఇంట్లో ఆడవాళ్ళని కేసులు ఇరికించడం విడ్డూరమని ఆయన పేర్కొన్నారు.
చెప్తా ఉన్నాం. ఈ పేర్ని నాని కానీ ఆడి కుమారుడు కిట్టు కానీ రాజకీయాల్లో ఉంటే మచిలీపట్నం సర్వనాశనం అయిపోతుంది. ఎదుగు బతుకు లేని ఉండిపోవటానికి ముఖ్య కారణం ఈ కుటుంబమే. పార్లమెంట్ సభ్యుల్ని అనేక రకాలుగా వేధిస్తూ తను స్వలాభం కోసం, కుటుంబ రాజకీయంగా మనుగడ కోసం ఒక సిన్సియర్గా నాయకుడు ఎవడొచ్చినా సరే భయమే పేర్ని నానికి. కారణం ఏమంటే వీడు తప్పుల పనులు చేయటానికి వీలవదు. బాలశౌరి గారు ఉన్నాడు, ఒక్క కరప్టెడ్ కాదు, పర్ఫెక్ట్గా ఉంటాడు. ఆయన అంటే భయం, ఆయన ఇచ్చుకొని పంపించేయాలి. అంతకుముందు బాడి రామకృష్ణ గారు ఉన్నారు, ఆయన సిన్సియరే, ఆయన ఏదిగా వేధించాడు. ఈ ల్యాండ్ అతనికి ఎవడన్నా సరే చిన్న మరక అందుట్లో ఎవడన్నా తప్పుడు పనులు చేసేవాడు ఉంటే మన గురించి మాట్లాడేవాడు ఉండడు, మనకు భయం ఉండదు, మనకు ముందు సిన్సియర్ నాయకుడు మనతో తోడుగా ఉండకూడదనే ఒక దుర్మార్గమైన ఆలోచన. అలాంటి నాయకుడి ఉండి ఇవాళ నాయకుడిని చలామణి చేసుకుంటూ ఈ రోజున పేదలకు సంబంధించిన బియ్యం నిజంగా ఆఖరికి నేను అనుకున్నాను, ఎక్కడన్నా సినిమా యాక్టర్లు దర్శకుల దగ్గర డబ్బులు తీసుకున్నాడు, నిర్మాతల దగ్గర డబ్బులు తీసుకున్నాడు, అది వాస్తవం. 100 కోట్లు 70 కోట్లు ప్రూఫ్ కరెక్ట్ గా నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఇలాంటివన్నీ తీసుకున్నారు. ఇంకా అనేక రకాలుగా హైదరాబాద్ దగ్గర నుంచి ప్లాట్లు, వైజాగ్ దగ్గర నుంచి కోట్ల రూపాయల ఆస్తులు విలువలన్నీ కూడా ఒక సిట్టా ఉంది. ఇదంతా వాస్తవ రూపంలోకి రావాలంటే ఇలా బయటపడాలి కాబట్టి వెయిట్ చేస్తున్నాం. అవన్నీ కూడా వివరాలు ఉన్నాయి. కానీ ఇలాంటి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది నిజంగా ఇది ఆశ్చర్యంగా ఉంది. పేదలకి సంబంధించింది తను భార్య పేరున ఉన్నటువంటి గోడౌన్లో ఏ రకంగా తప్పుడు పనులు చేస్తాడు అని ఊహించలేము మేము. కనీసం ఇంటికి మాట్లాడక ముందు సుధా, మాటకి వెనక సుధా అని మాట్లాడతాడు. అలాంటి భార్య పేరున ఉన్నటువంటి ఈ గోడౌన్ను అక్కడ తప్పుడు పనులు చేస్తే ఆమెను అరెస్ట్ చేస్తారని ఇంత తెలియగలడు నీకు? బుర్ర నిండా నీకు మోకాళ్ళ దగ్గర నుంచి తల వరకు నీకు బుర్రే కదా, అనేక రకాల వెటకారాలు మాట్లాడుతూ ఉంటావు కదా. ఇలాంటి తప్పుడు పని చేస్తావు, నువ్వు తప్పుడోడివే, నువ్వు తప్పుడు పనులు చేస్తావు, ఓకే. ఈ భార్యని ఏం చేస్తావు బాబు? భార్యని కూడా తీసుకెళ్లి పెట్టావు. ఇవాళ సిగ్గేస్తా ఉంది. కోర్టు కాడికి వెళ్తే బెయిల్ కోసం వేశారట నీ భార్య గురించి. ఆడపని సావరా, ఇంతకన్నా బతుకు సావు, ఇంతకన్నా ఎందుకు నీకు దిగజారి డబ్బుతో ఏం చేసుకుంటావు? ఇంటి ఇళ్ళని తీసుకెళ్లి కోర్టులో పెడతావు, జైల్లో పెడతావా?
రేపు బెయిల్ ఇవ్వకపోతే పరిస్థితి ఏంటి? బెయిల్ ఇవ్వాలని కోరుకుంటున్నాం ఒక ఆడ మనిషిగా, సోదరిమణిగా. కారణం ఏమిటంటే నువ్వు చేసిన ఏదో తప్పుడు పని మా పవన్ కళ్యాణ్ గారు కోరుకోడు, ఆడ మనిషిని జైల్లో పెట్టాలని కోరుకోడు కాబట్టి ఆవిడకి బెయిల్ వస్తే మంచిది అనుకుంటున్నాం. కారణం ఏమంటే నీలాంటి ఎదవని పెళ్లి చేసుకున్నందుకు ఆవిడ ఇవాళ జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి. ఇలాంటి తప్పుడివి నోటికాడు పేదల కోసం 2 రూపాయలు కిలో ఇచ్చే బియ్యాన్ని కూడా బొక్కాలని చూసినటువంటి ఎదవా నువ్వు. నువ్వు ఇక్కడ గొప్పలు చెప్తావా? నువ్వు ఇక్కడ పోటుకోలేక మాట్లాడతావా ప్రతి విషయంలోనూ? రాష్ట్రంలో ఏం జరిగినా సరే తగుదునమ్మా నేను ఉన్నానని వచ్చేస్తా ముందుకి రెడ్డిల నాయకుల్లాగా. అరే నువ్వు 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 ఏ దానికి మొత్తం నిలబడినాడు. ఈ రోజు 10 రోజులు బట్టి మాట్లాడుతావు అంటే క్విక్ మీద మాట్లాడడం ఏంటి? నీ పౌరుషం ఏమైంది? నీ పట్టుదల ఏమైంది? పెద్ద పెద్ద నాయకులు కూడా మోడీ దగ్గర నుంచి కూడా వాడు వీడు అంటావు కదా, నీకు మర్యాదలు ఉన్నాయా? ఒక దొంగని దొంగగారు అని పిలుస్తారా? ఇక నుంచి నేను దొంగే, పశ్చిమ దొంగ. నువ్వు ఇందుట్లో తేలే వరకు కూడా నువ్వు దొంగగాని భావించాలా? నువ్వు బెయిల్కి వెళ్ళావు, డబ్బు కట్టావు, సగం తీర్పు అయిపోయింది అప్పటికే. నువ్వు తప్పు చేసావు కాబట్టి 1,70,00,000 రూపాయలు ఎంతో కట్టావు, ఇంకా లెక్కలు వేస్తా ఉన్నారు. ఆ లెక్కలు కూడా వస్తే నీ బతుకేంటి అనేది బయటపడుతుంది. ఈ బియ్యం దగ్గరే ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా ముందు బయటకు వస్తే ఏమవుతుంది అనేది మొత్తం కూడా కట్టాలా. ఎంతమందిని పాపం చేసి ఎంతమంది ఉసురు కోసుకున్నావో రాష్ట్రంలో ఇక్కడ నియోజకవర్గం అందరికీ తెలుసు. ఎంతమంది రాజకీయంగా వేధించావు, అమాయకులను ఏ రకంగా వేధించావు. ఇవాళ కన్స్ట్రక్షన్ మచిలీపట్నంలో అద్భుతంగా జరుగుతుంది. ఏ రోడ్డుకి వెళ్ళినా కానీ సందు సందు కూడా బ్రహ్మాండంగా జరుగుతా ఉన్నాయి అంటే ఈ ప్రభుత్వం ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది, ఎవరైనా శుభ్రంగా హాయిగా కట్టుకోవచ్చు అని. ఎన్ని రకాలుగా వేధించావు, ఎంతమందిని కన్స్ట్రక్షన్ ఆపేసావు బందర్లో అభివృద్ధి కాకుండా. కానీ నీ తాజ్మహల్ మాత్రం పార్టీ ఆఫీస్ అని చెప్పేసి 2 ఎకరాలు ఆక్రమించుకుని గజం 1,00,000 రూపాయలు చేసే దాన్ని తీసుకుని వాళ్ళ అద్భుతమైన